భారీ వర్షాల దృష్ట్యా తమ్మిలేరు వరద నీరు పెరుగుతున్న దృష్ట్యా లాకుల వద్ద మరియు లోతట్టు ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టినట్లు ఏలూరు ఆర్డీఓ ఎస్కే ఖాజావలి పేర్కొన్నారు. శనివారం లోతట్టు ప్రాంతాల పరిశీలనలతో పాటు లాకుల వద్ద వరద నీరు చూసేందుకు అధిక సంఖ్యలో జనం తరలి రావడంతో అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగానే స్థానిక వన్ టౌన్ సీఐ సహకారంతో ఆ ప్రదేశాల్లో రాకపోకలు నిషేధించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, మరో ఇరవై నాలుగు గంటలు తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు.
ఎందుకంటే అక్కడ రోడ్డు కూడా మనకు వీక్ ఉంది. ఫోర్ వీలర్స్ వచ్చినా ఇంకా లేదు, అది అందుకే అందుకే మనం సెక్యూరిటీ స్లీపర్ వెళ్దామని వెళ్తూ ఇది వెస్ట్ నిన్నంతా అటు చూసాం.
అదే
నిన్న అన్ని పాయింట్స్ కవర్ చేసాం, ఇది ఒకటి చూడలేదు. సో స్లీపర్ వెళ్తే వెళ్తే వెనక్కి వచ్చాం. కానీ వాటర్ వాటర్ అంతా లేదు యాక్సెస్ ఉంది. మనకు ఈ ఏదైతే తమ్మిలేరు ఉందో తమ్మిలేరులో వన్ పాయింట్ గత రెండు రోజుల నుండి భారీగా వస్తున్నటువంటి వరద వల్ల ముఖ్యంగా మనకు ఏలూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో తమ్మిలేరు, గుండేరు ఈ రెండు వాగుల వల్ల మనకు వరద నీరు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి తమ్మిలేరు వల్ల వచ్చేటటువంటి ఈ యొక్క పాయింట్స్ ఏవైతే కవర్ అవుతున్నాయో ఆ పాయింట్స్ అన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నాము. అదేవిధంగా concerned revenue department, police department, అలాగే మున్సిపల్ పంచాయతీ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ యొక్క తమ్మిలేరు టచ్ అయ్యేటటువంటి పాయింట్స్ అన్నింటి దగ్గర పర్యవేక్షణ కోసం ఆల్రెడీ డ్యూటీస్ వేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే అన్ని రకాలైనటువంటి జాగ్రత్త చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇచ్చి ఉన్నాము. ముఖ్యంగా మన యొక్క ఏలూరు పట్టణానికి చుట్టుపక్కల ఈ యొక్క సాయినగర్ ఒకటి, తర్వాత వైఎస్ఆర్ కాలనీ ఒకటి, అలాగే మనకు వెస్ట్ లాకల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి, అలాగే శనివారపుపేట ఉన్నటువంటి కాజ్వే, తర్వాత మనకు ఇందిరమ్మ కాలనీ ఉంది ఆ యొక్క ఏరియాలో. ఈ ఏరియాస్ అన్నిటినీ కూడా మేము ఆల్రెడీ నిన్నటి నుండి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాము. ఎప్పుడైతే వాటర్ మనకు నాగిరెడ్డిగూడెం డ్యామ్ నుండి మూడు టీఎంసీల వాటర్ అనేది ఫిల్ అయ్యి పైనుండి వచ్చేటటువంటి వరద వల్ల అది పూర్తిగా నిండిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గేట్లు ఎత్తేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మేము జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి నాగిరెడ్డిగూడెం వద్ద వన్ పాయింట్ సెవెన్ టీఎంసీల వరద నీరు ఉన్నట్లుగా మనకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది. ఎప్పుడైతే త్రీ టీఎంసీ వాటర్ అనేది అక్కడ ఫిల్ అవుతుందో బేసిన్లో, ఆ తర్వాత క్రమంగా గేట్లు ఎత్తడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే వర్షం అనేది కొంతవరకు తగ్గుముఖం పట్టింది. ఒకవేళ వర్షం కంటిన్యూస్గా ఇంకా రెండు రోజులు పడే అవకాశం ఉన్నట్లయితే ఆ యొక్క నాగిరెడ్డిగూడెం డ్యామ్ కూడా నిండే అవకాశం ఉంది. అయితే ప్రజానికాన్ని మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఏదైతే అధికారులు మీకు సూచనలు చేస్తున్నారో ఆ అధికారులు అధికారులు ఇచ్చేటటువంటి సూచనల్ని పాటిస్తూ సహకరించాలని కోరుతున్నాము. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క సూచనలు పాటించినట్లయితే వెంటనే వారు వారిని ఎత్తైన ప్రదేశాలకు తీసుకువెళ్ళి అక్కడ రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకున్నాము. ఇప్పటికే పన్నెండు మండలాల తహసీల్దార్లు ఎక్కడైతే ఎత్తైన ప్రదేశాలు ఉన్నాయో ఆ ఎత్తైన ప్రదేశాలలో రిలీఫ్ క్యాంప్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి భవనాలను, అదేవిధంగా అక్కడ వంట వండుకోవడానికి కావాల్సినటువంటి సామాగ్రిని, అదేవిధంగా కావాల్సినటువంటి రైస్ కావచ్చు, ఇతర కమోడిటీస్ కావచ్చు, అన్నింటినీ కూడా రెడీగా ఉంచుకున్నారు. ఏదేమైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను ఇటు రెవెన్యూ యంత్రాంగం తరఫున గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ వరద నియంత్రణ చర్యల్లో పాల్గొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క శ్రీపర్రు, గుడివాకలంక ఏరియాలో ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో వాటిని కూడా పర్యవేక్షించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా వెస్ట్ లాకులు లాకులు ఏవైతే ఉన్నాయో అక్కడ వరద అంత తీవ్రంగా లేదు. కొంతవరకు వాటర్ మనకు ఈ లోకల్లో ఉన్నటువంటి వాటర్ అనేది రిలీజ్ చేయడం వల్ల బ్రిడ్జ్ దగ్గర రాకపోకలు కొంతవరకు ఎక్కువ మొత్తంలో వెహికల్స్ తిరిగినట్లయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు నియంత్రణ చర్యలు చేపడుతూ ఉన్నారు. Thank you.